అయినా వినపడేటట్టుగా చేయండి, కొన్ని చప్పట్లు కొట్టి. చాలా సంతోషం. చప్పట్లు కానీ మరి చెయ్యెత్తడం కానీ చేయని వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు పైన, వాళ్ళ సంగతి ఇప్పుడు చూద్దాం. వివాహం చేసుకోబోతున్న నూతన వధూవరులు లేచి నిలబడాల్సిందిగా కోరుతున్నాను. కొంచెం ముందుకు రండి, ఒక ఒక అడుగు వేయండి, రెండోది కూడా వేయండి, మూడు నాలుగు ఐదు ఆరు ఏడు వేస్తే అక్కడ కింద లేదు. చూడండి, నా వైపు కొంచెం లుక్ నా వైపు పెట్టండి మీ ఇద్దరు కూడా. దేవుని వాక్యానుసారముగా కాక మరి ఒక విధముగా జతపరచబడు వారందరూ దేవుని వాక్యానుసారముగా జతపరచబడిన వారు కారనియు వారి వివాహము యథావిధిగా ఉండదనియు మీరు బాగుగా రూఢిపరచుకొనవలసి ఉన్నది. ఎందుకనగా హృదయ రహస్యములన్నీయు బయలుపరచబడబోవు మహాభయంకరమైన విమర్శ దినమందు యేసుక్రీస్తు వారి యొక్క న్యాయపీఠము ఎదుట మీరు ఉత్తరం ఇవ్వవలసి ఉన్నది. ఎందుకంటే చేసిన ప్రమాణాలకి బద్దులై ఉండలేదనుకోండి, నేరస్తులుగా జవాబు ఇవ్వాలిగా. అందువల్ల మీరు ఉత్తరం ఇవ్వవలసి ఉన్నది. మీరు పరిశుద్ధ వివాహం ద్వారా జతపరచబడకూడదనుటకు సరి అయిన హేతువు మీ ఇరువురిలో ఎవరికైనా తెలిసి ఉన్నట్లయితే దానిని ఇప్పుడు ఒప్పుకొనవలసినదని దేవుని సన్నిధానమున మీకు గట్టిగా ఆజ్ఞాపించుచున్నాను. ఎందుకంటే పెళ్లి చేసేవాడిగా రేపు పొద్దున ప్రాబ్లం మీకు జవాబుదారి నేను అయిపోతానుగా, అందుకని ఆజ్ఞాపించుచున్నానన్నా తప్పలేదు. ఈ వివాహం చేసుకోవటం, ఈ వివాహం మీకు ఇష్టమేనా? రెండే మాటలు కాకుండా ఈ వివాహము నాతో చెప్పండి. ఈ వివాహము నాకు ఇష్టమే.
ఈ వివాహము నాకు ఇష్టమే.
అందరూ విన్నారు కదండి. ఈ వివాహం నీకు ఇష్టమేనమ్మా?
ఇష్టము.
మూడే అక్షరాలు ఆయనలాగే చెప్పారు, కాపీ కొట్టద్దు. ఈ వివాహము నాకు ఇష్టమే.
ఈ వివాహము నాకు ఇష్టము.
మీ ఇద్దరు కూడా ఇష్టం ఆమోదించినందువల్ల, అలాగే సంఘస్థులు బంధుమిత్రాదులు అందరూ ఆమోదించినందువల్ల వివాహ కార్యక్రమాన్ని జరిపించడానికి నేను సిద్ధపడుతున్నాను. దయచేసి అందరూ కూడా తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మరి పాస్టర్ గారు అయితే అన్ని వివాహానికి సంబంధించిన సామాగ్రి కానీ, అలాగే పెళ్లి కుమారుడు తల్లిదండ్రులు, పెళ్లి కుమార్తె తల్లిదండ్రులు అందరూ సిద్ధంగా ఉండాలని చెప్పారు. అదే మాట నేను కూడా చెప్తున్నాను, రెడీగా ఉండండి. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తియు మిక్కిలి కనికరము గల తండ్రి, నీ సహాయం లేనిదే మేమేది యోగ్యముగా చేయనేరము. నీవు ఈ వ్యక్తులను నీ సంకల్పానుసారముగా జతపరచుటకు నీ సన్నిధానమునకు తీసుకుని వచ్చి ఉన్నావు. నీ కృపా ప్రసాదం వలన వీరిని సౌభాగ్యవంతులనుగా చేసి నీ సమక్షమందు వీరి వివాహపు ఒప్పందంలో ప్రవేశించినట్లును, వీరు చేయనయ్యున్న ప్రమాణములను వాస్తవముగా నెరవేర్చి నిలుపుకొనున్నట్లును అనుగ్రహించమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. కిషోర్ అనే నీవు రూతు అను ఈ స్త్రీని నీ భార్యనుగా చేసుకొని కలిమి లేముల యందును కష్ట సుఖముల యందును నీ జీవిత కాలమంతయు ఈమెకు మాత్రమే భర్తవయ్యుండి ఈమెతో మాత్రమే కాపురము చేయుదువా? ఈమెతో మాత్రమే కాపురము చేయుదును.
ఈమెతో మాత్రమే కాపురము చేయుదును.
నేను చెప్పానని కాకుండా మనస్ఫూర్తిగా చెప్పినట్టుగా రూతు అను నీవు కిషోర్ అను ఈ పురుషుని నీ భర్తనుగా స్వీకరించి కలిమి లేముల యందును కష్ట సుఖముల యందును నీ జీవిత కాలమంతయు ఇతనికి మాత్రమే భార్యవై ఉండి ఇతనితో మాత్రమే కాపురము చేయుదువా? ఇతనితో మాత్రమే కాపురము చేయుదును.
ఇతనితో మాత్రమే కాపురము చేయుదును.
దేవుని నామానికి స్తోత్రం. ఇద్దరు కూడా ఒక ఒడంబడిక చేసుకుని ఉన్నారు. ఒకరితో ఒకరు వీరితో మాత్రమే కాపురం చేస్తాను అని అంగీకరించిన మీదట వివాహం చేయటానికి, వివాహమాడుటకు ఈ స్త్రీని ఈ పురుషునికి ఇచ్చేవారు అనగా పెండ్లి కుమార్తె యొక్క తల్లిదండ్రులు కన్యాదాతలు త్వరగా రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే పెండ్లి కుమారుడు యొక్క తల్లిదండ్రులు కూడా కన్యను స్వీకరించడానికి వారిని కూడా వేదిక పైకి నేను ఆహ్వానిస్తున్నాను. దయచేసి పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ రె ఇరు దంపతులు కూడా, ఇరు పక్షాలు పెండ్లి కుమార్ వధూవరుల యొక్క తల్లిదండ్రులు పైకి రావాలి. పైకి వచ్చేయండి, పైకి ఇటు వచ్చేయండి. మా అమ్మాయి ఇక్కడికి వచ్చేయండి, మీరు ఇటు వచ్చేయండి, నా దగ్గరకు వచ్చేయండి. సాయిబాబు గారేగా, ఓకే రైట్. విజయ్ కుమార్ గారు మీ ఇద్దరు కూడా ఇటు వచ్చేయండి, మీ అబ్బాయి పక్కకు వచ్చేయండి. సాయిబాబు గారు రూతుని కిషోర్కి ఇచ్చి పెళ్లి చేయటం మీకు ఇష్టమేనండి?
ఇష్టమేనండి, ఇష్టమేనండి.
మీ అమ్మాయి కుడి చేయి మీ ఇద్దరు కలిసి పట్టుకోండి, మీ ఇద్దరు కలిసి పట్టుకోండి. కుడి చేయి ఇవ్వమ్మా. రూతుని మీ కోడలుగా చేసుకోవటం మీకు ఇష్టమేనండి?
ఇష్టమే అండి, ఇష్టమేనండి.
మీ అబ్బాయి కుడి చేయి పట్టుకోండి, ఇద్దరు కలిసి. ఓకే, నేను లేకపోయినా పర్వాలే, అందరూ కవర్ ఇచ్చేయాలి, మొత్తం అందరూ వచ్చేయాలి.
ఓకేనా? నా సాయిబాబు గారు నాతో చెప్పండి. సర్వకాల సర్వ అవసరములందు నా కుమార్తెను విడనాడుదునుగాక.
సర్వకాల సర్వ అవసరములు నా కుమార్తెను విడనాడుకుందును గాక.
విడనాడను.
విడనాడను.
ఫేస్ అడ్డు తిప్పండి, పట్టుకుని. కిషోర్ చెప్పండి. కిషోర్ అను నేను, రూతు అను నిన్ను ఇది మొదలుకొని జీవితాంతము వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను మేలుకై మేలుకైనను మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యనుగా చేసుకొనుచున్నాను.
కిషోర్ అను నేను రూతు అని నిన్ను ఇది మొదలుకొని జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున దేని మేలుకైనను మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యనుగా చేసుకొనుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని దేవుని ఎదుటను ఆయన పరిశుద్ధ సంఘము ఎదుటను ఆహూతులైన బంధుమిత్రుల మధ్య దైవజనుల సమక్షమున ప్రమాణము చేయుచున్నాను.
ఈ చొప్పున జరిగించునని దేవుని ఎదుటను ఆయన పరిశుద్ధ సంఘము ఎదుటను ఆహూతులైన బంధుమిత్రుల మధ్య దైవజనుల సమక్షమున ప్రమాణము చేయుచున్నాను.
ఇప్పుడు మీరు చెప్పండి, పట్టుకో, నోటి దగ్గరగా పెట్టుకో. పర్వాలేదు, ఇద్దరు వద్దులే, ఒకరు పట్టుకుని చాలు, లేకపోతే మీరు పట్టుకుని ఆమె వదిలేస్తాను. అంతే, దగ్గరగా పెట్టుకుని. రూతు అను నేను, కిషోర్ అను నిన్ను ఇది మొదలుకొని జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నీకు లోబడి ఉండుటకై నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
రూతు అను నేను కిషోర్ అను నిన్ను ఇది మొదలుకొని జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నీకు లోబడి ఉండుటకై నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని దేవుని ఎదుట ఆయన పరిశుద్ధ సంఘము ఎదుటను ఆహూతులైన బంధుమిత్రుల మధ్య దైవజనుల సమక్షమున ప్రమాణము చేయుచున్నాను.
ఈ చొప్పున జరిగించునని దేవుని ఎదుట ఆయన పరిశుద్ధ సంఘము ఎదుటను ఆబూతులైన బంధుమిత్రుల మధ్య దైవజనుల సమక్షమున ప్రమాణము చేయుచున్నాను.
దేవుడు మీ ప్రమాణములను విని ఉన్నాడు. దీనికి మేమందరము సాక్షులము.
మంగళసూత్రం మంగళసూత్రం
మంగళసూత్రం ఎవరి దగ్గర ఉందండి? ఈ సమయంలో మంగళసూత్రం కొరకు సువర్ణరాజు గారు వచ్చి ప్రార్థన చేయవలసిందిగా కోరుతున్నాను. పాస్టర్ సువర్ణరాజు గారు వచ్చి మంగళసూత్ర ధారణ కొరకు ప్రార్థన చేయాల్సిందిగా కోరుతున్నాను.
ప్రార్థన. పరిశుద్ధుడు పరిశుద్ధుడు, దూతలతోనూ భక్తులతోనూ కొలవబడుచున్న మా యేసు ప్రభా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుతున్నాము. ఇంతవరకు పాటల ద్వారా, ప్రార్థనల ద్వారా, నీ దాసుల ద్వారా, కొన్ని హెచ్చరికల ద్వారా పెండ్లి కుమారుడికి పెండ్లి కుమార్తెకి హెచ్చరికలు చేశారు. అయితే మా భారత సాంప్రదాయ ప్రకారంగా ఈ మంగళసూత్రాలు పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తెకి కట్టుచుండగా, ఈ మూడు ముళ్ళు వేచుండగా మూడో వ్యక్తిని ఉండి వారి ఇరువులను ఒక ఉన్నతమైన స్థాయిలోనికి నడిపించడానికి ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకుంటూ, ఒకరి జీవితాలు ఒకరు అర్థం చేసుకుంటూ నేను మహిమపరిచే భాగ్యాన్ని బిడ్డలకు అనుగ్రహించడానికి సహాయం చేయమని వివాహం జరిగించిన నీ దాసులను, స్థానిక దాసులను, వచ్చిన దాసులను, వచ్చిన సంఘ బిడ్డలను, అలాగే బంధువులను, స్నేహితులను సదాకాలం తోడై నడిపించి ఇరువురిని మీరు దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థించిన దైవజనులు సువర్ణరాజు గారికి వందనాలు తెలియజేస్తున్నాను.
దేవుని నామానికి స్తోత్రం. మా అయ్యగారు ప్రసంగం చేసినప్పుడు మూడు ముళ్ళు వేస్తారు అనే మాట చెప్పారు. మూడు ముళ్ళు వేసే ఉద్దేశం ఏంటంటే, చాలామంది అభిప్రాయంలో త్రిత్వాన్నో లేకపోతే తండ్రి కుమార పరిశుద్ధాత్మలనే కాదు, కానీ మనస వాచ కర్మణ, మనస్సునందు వాక్కులయందు క్రియలయందు కూడా నేను నీతో కలిసి నువ్వు నాతో కలిసి జీవిస్తాం అని నిబంధనతో ఈ మూడు ముళ్ళ యొక్క కార్యక్రమం మన వాళ్ళు ఏర్పాటు చేశారు అసలు. ఎందుకంటే ఒక్కొక్క ముడి వేసినప్పుడు ఒక్కొక్క నిబంధన అన్నమాట.
మనస్ఫూర్తిగా నిన్ను నా అర్ధాంగిగా స్వీకరిస్తున్నానని ఒక ముడి. అలాగే వాక్కుల ద్వారా నీకు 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 నాకు కూడా ఏ తేడా రాదు, మన మాటలన్నీ కూడా కలిసే ఉంటాయి అని రెండవ ముడి. అలాగే క్రియలు, నీ క్రియ నా క్రియ ఒకటే అయి ఉంటాయి అని మూడవ ముడి వేస్తారు. కానీ మనమైతే ఈ భావాలన్నీ కూడా తండ్రి యొక్క, ఈ కుమారుని యొక్క, ఈ పరిశుద్ధాత్మ యొక్క అనే పదాలను వాడుతున్నాం. ఏది ఏమైనప్పటికీ వాళ్ళు అన్యోన్యంగా కలిసి జీవించాలనేది మన యొక్క నిశ్చలమైన ఉద్దేశమైంది. ఒక్కసారి వదిలేయండి, మీరు లైఫ్ అంతా పట్టుకుందరు. కానీ తర్వాత కిషోర్, రూతుని ఎన్నిసార్లు చూసి ఉంటావు? Third time. ఇదే ఫస్ట్ టైంగా చూపిస్తాం మేము ఇప్పుడైతే. ఎందుకంటే కారణం ఏంటంటే అంత క్రితం చూసింది వేరు, ఇప్పుడు పెళ్లిలో చూసే చూపు వేరు. తొలి చూపుల కలయిక అంటారు దీన్ని. అలా ఇప్పుడు ఎంతో ప్రేమపూర్వకంగా చూస్తారు మీరు ఒకరినొకరు. లైఫ్ అంతా అట్లాగే ఉండాలని ఉద్దేశం. పెళ్ళైన పెళ్ళయ్యేదాకా ఒక రకంగా చూస్తారు, తర్వాత పెళ్ళైన కాడి నుంచి ఏంటి చూస్తావు మింగేస్తావా అంటారు. అలా కాకుండా మంచిగా చూసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క తొలి చూపుల సమాగమం ఏర్పాటు చేయడం జరిగింది. మా పాస్టర్ గారు ఒక ఆయన పెళ్లి చేసేటప్పుడు ప్రసంగం చేశాడు. పెళ్లి చూపుల నాడేమో మల్లి తీగలాగా కనపడిందంట, పెళ్ళయిన తర్వాత ఏమో ముళ్ళ తీగలాగా కనపడిందంట, పిల్లలు పుట్టి కాపురం చేసే కరెంట్ తీగలాగా మారిపోయిందంట. కనుక అట్లా ఉండకుండా మల్లి తీగలాగానే లైఫ్ అంతా ఉండాలని మనం కోరుకుందాం. పట్టుకో, వేయిలు పట్టుకో, రెండు చేతులతో వేయిలు పట్టుకో. ఉండు ఉండు ఉండు, ఎందుకని అంత స్పీడా? పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె ఒకరి చూపులు ఒకరు కలుసుకోబోతున్నటువంటి తరుణం ఇది. మేలి ముసుగు తొలగించి పెండ్లి కుమార్తె యొక్క ముఖారవిందాన్ని పెండ్లి కుమారుడు మరి చూడబోతున్నాడు. ఈ బంధం శాశ్వతంగా ఉండాలని మనం కూడా కోరుకుందాం. వాడు విడదీయగలరా ఎవరైనాను ఏదైనాను.
ఎవరైనను మరి ఏదైనను విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము.
చూసారా? ఒకరినొకరు అది కూడా ఉండాలిగా. రైట్, మంచిది. పాస్టర్ గారు ప్రార్థన చేశారు, నేను కూడా చేసి కట్టిస్తాను. చిన్న ఒక్క నిమిషం. కనికరము గల ప్రభువ, మనుష్యులందరికీ సృష్టికర్తయు పాలకుడైన ఓ నిత్యదేవ, ఆత్మీయమైన సమస్త కృపా వరములకు దాత, నిత్య జీవమునకు కారకుడ, నీవి మంగళసూత్రమును ఆశీర్వదించి దీని కట్టువారును ధరించువారును ఒకరి ఎడల ఒకరు నిరంతరము నమ్మకముగా ఉండునట్లును, వీరుభయులు తాము బ్రతుకు కాలమంతయు ప్రేమతో జీవితము కొనసాగించుకొనలాగునను సహాయం చేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
దేవారవయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారవయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారవయ్యా నీ దీవెనలీవయ్యా.
నేను చెప్తాను, నేను చెప్పినట్టు కట్టాలి. నిత్య నమ్మకమునకును స్థిరమైన ప్రేమకును సూచనగా ఈ మంగళసూత్రము నీకు ధరింపజేయుచున్నాను.
నిత్య నమ్మకమునకును స్థిరమైన ప్రేమకును సూచనగా ఈ మంగళసూత్రము నీకు ధరింపచేయుచున్నాను మరియు నా శరీరముతో.
మరియు నా శరీరంతో నిన్ను.